నంద్యాల పట్టణానికి నీటి ముప్పు. కుందునది మద్దిలేరు వాగు వరద కట్ట నిర్మాణం చేపట్టాలని గతంలో పలుసార్లు ఉన్నతాధికారులకు ప్రజాప్రతినిధులు విన్నవించుకున్నా చెవిటోడు ముందు శంఖమూదినట్టు ఉందని నంద్యాల పట్టణ ప్రజలు తెలియజేస్తున్నారు. నిన్న రాత్రి కురిసిన వర్షానికి మద్దిలేరు వాగు పొంగి హరిజనపేట, విశ్వనగర్, ఎస్బీఐ కాలనీ, సాయిబాబా నగర్ లోతట్టు ప్రజలు వరద నీరులో బిక్కుబిక్కుమని జీవిస్తున్నారు. ఎన్నోసార్లు సిపిఐ నాయకులు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేదు. ఇప్పటికైనా చాంకాలవ చుట్టూ ముళ్లపొద తొలగించి సైడ్ వాల్ నిర్మించి లోతును వరద నీరు సాఫీగా పోయి పట్టణంలోని ఎటువంటి ఇబ్బంది కలగకుండా కుందు నదిలో కలుస్తుంది.
కాబట్టి
ఈరోజు నంద్యాల పట్టణం నడిబొడ్డులో కాలువ పూర్తిగా ఏ రీతి ఉంది, ఈ వల్ల కావాలంటూ కొంచెము వచ్చి దగ్గరికి వచ్చి కాలువ దగ్గరైంది. కాబట్టి అధికారులకు ఇంతకుముందే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మేము పరికలింపి చేశాము. అప్పుడే చెప్పారు, ఈ వల్ల కావాలకు సైడ్ వాళ్ళ వేసి లోన్కి కొంచెం లోతు ఇచ్చి కనుక సాఫీగా వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ వల్లకి వాళ్ళకి సైడ్ వాళ్ళ వేసి ఇప్పుడు ఈ నీరు వల్ల ఇళ్ళలోకి చేరబడి విష పురుగులు, రకరకాలుగా పాములు, రకరకాల జంతువులు జరబడతాయి. కాబట్టి ప్రజలకు ఇబ్బంది, పిల్లలు కూడా చాలా బాధపడతారు. కాబట్టి ప్రజలు ఈ వర్షం వల్ల విపరీతంగా ఈ మధ్యలో వాగు, ఈ వాగు వల్ల విపరీతంగా పాలేరు వాగు ఇది మన మానది మన నుండి ఆ కొండల నుండి వచ్చేది పాలేరు వాగు. ఈ వాగు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, కానీ చాలా ఇబ్బంది ఉంది ప్రజలకు కూడా. ఈ వల్ల కావాల ఇల్లు ఉన్నాయి వాళ్ళ ఈ ఇల్లులో కొంచెము సైడ్ వాళ్ళు పైకి 6 అడుగులు పైకి ఎత్తి తీరక కింద లోతు తీసి గనక మనకు ఇప్పుడు కేసీఆర్ రెండు దిక్కుల సైడ్ వాళ్ళు వేసి ఏ విధంగా ఉందో ఆ విధంగా సైడ్ వాళ్ళు నిర్మించి కనుక ఈ రోజు నంద్యాలలో బాగుపడుతుంది. కాబట్టి లేకపోతే కనుక ఇది గడ్డి వచ్చి విపరీతంగా కొట్టుకోవడానికి, ఇల్లు కొట్టుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. దయచేసి అధికారులు ఇక్కడ ఉన్న మినిస్టర్లు వెంటనే స్పందించి, ఇంత ఉన్న మాజీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి గారు ఈ ఏరియా మొత్తము ఒకప్పుడు నీటుగా చేసి, లేకపోతే విపరీతమైన చెట్లు చేమలు ఉండేవి. అలాంటిది భూమా నాగిరెడ్డి సొంత ఖర్చులతో ఇక్కడ వాగును వెడల్పు చేసి ఇక్కడ నీళ్లు సాఫీగా పోతుంది. లేకపోతే కొన్ని నీళ్ళకే ఇప్పటికి బ్రిడ్జ్ ఎక్కేది. కానీ ఆయన చేసిన పుణ్యం వల్ల ఈ రోజు నీళ్లు సాఫీగా పోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. లేకపోతే విపరీతంగా ఎక్కి పూర్తిగా ఇక్కడ రోడ్డు డ్యామేజ్, ఇక్కడ బ్లాక్ అయిపోయి తిరగడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు స్పందించి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అధికారులను తెలియపరుస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు పిలిపిస్తామని సిపిఐగా హెచ్చరిస్తున్నాం.
లేడీస్ కన్నయ్య.
నంద్యాల పట్టణానికి వరద నీటితో ముంపు ప్రమాదం ఉందని గత కొన్ని సంవత్సరాలుగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్న చెవిటోడు ముందర శంఖమూదినట్టే ఇవాళ ఉందని మేము సిపిఐగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ చూస్తున్నాం, గత 2 రోజుల నుండి వచ్చిన అకాల వర్షాల వల్ల మహానంది వద్ద ఉన్న పాలేరు వాగు పొంగు పొరిలి ఆ నీరు ఈ నంద్యాల పట్టణంలోని మద్దిలేరు వాగు, శ్యామకాలవ ఇలాంటి ప్రాంతాల్లో అందరి వరద నీరు రావడం వల్ల ఇవాళ ఈ శ్యామకాల చుట్టుపక్కల ఉన్న ప్రజలు బిక్కుబుక్కుమని జీవిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ నంద్యాల పట్టణంలో శ్యామకాల ప్రాంతంలో దాదాపు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కేవలం సందర్శిస్తున్నారే కానీ వాటిపైన సమగ్రంగా ఏ విధంగా దీన్ని మనము పరిశీలించాలా, నీటిని ఎట్లా మనం తొందరపోయే. ముఖ్యంగా చూడండి, నంద్యాల శ్యామకాల ప్రాంతంలో ముళ్ళకంపలు ఉన్నాయి. ఈ ముళ్ళకంపలు తొలగించి ఈ ముళ్ళకంపల వల్లనే నీరు ఎక్కడెక్కడ అడ్డుపడడం వల్ల ఇవాళ పక్కనున్న ఇండ్లలోకి నీరు చొరబడుతుంది. ఈ ముందు ఈ ముళ్ళకంపలు తొలగించండి. అదే విధంగా ఇది లోతు మట్టిని లోతు తీసి ఈ లోతు పోవడం వల్ల నీరు కూడా వరద నీరు కూడా సాఫీగా పారుతుంది. అదే విధంగా మద్దిలేరు వాగు వద్ద కూడా వరదకట్ట నిర్మాణము గత శిల్పా మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 99 కోట్లు మంజూరైనాయి. కానీ అవన్నీ ఏమైనాయి? అవి అధికారులు స్వాహా చేసినారా లేదా ఇతర ప్రజాప్రతినిధులు స్వాహా చేసినారో ఇంతవరకు అర్థం కాకుండా ఉంది. అది కూడా వరదకట్ట నిర్మాణం చేపడితే హరిజన వాళ్ళకు కూడా నీటి పంపు లేకుండా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ శ్యామ్ కాలువ, అదేవిధంగా మన వై జంక్షన్ దగ్గర ఇంతకుముందు గతంలో శిల్పా మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సిపిఐ పార్టీగా వారికి ఒత్తిడి చేసి తేవడం వల్ల అక్కడ గుంత ముళ్ళకంపలు తొలగించి ఆ మట్టిని తోవడం వల్ల ఈరోజు అక్కడ నీరు వరద నీరు సాఫీగా జరుగుతుంది. ఆ నీరు కుందు నదిలోకి కలిసిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఉన్నతాధికారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ ఈ శ్యామకాల ప్రాంతంలో నంద్యాల మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు నంద్యాల గత కొద్ది 20-30 సంవత్సరాల నుంచి శాసనసభ్యులుగా ఉన్నారు. నంద్యాల పట్టణం గురించి ఆయన ఎక్కడ ఏమేమి ఏముంది అనేది క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి ముఖ్యంగా మంత్రివర్యులు ముందు ఈ శ్యామకాల చుట్టుపక్కల ఉన్న ముళ్ళ కంపలను తొలగించి తర్వాత ఈ మట్టిని తోలి మట్టిని బయటికి తోలడం వల్ల నీరు సాఫీగా పోతుందని చెప్పి మేము సిపిఐ పార్టీగా వారిని విన్నవించుకుంటున్నాం.